యనమండ్ర వెంకట సుబ్రహ్మణ్య శర్మ జూలై పదకొండు పంతొమ్మిది వందల అరవై నాలుగు మణిశర్మగా ప్రసిద్ధి పొందిన తెలుగు, తమిళ సినీ సంగీత దర్శకుడు. రెండు వందలుకి పైగా సినిమాలకు సంగీత దర్శకత్వం వహించాడు. సాలూరి రాజేశ్వరరావు దగ్గర్నుంచి వందేమాతరం శ్రీనివాస్ వరకు మేటి సంగీత దర్శకుల దగ్గర పనిచేసిన అనుభవం ఆయనకుంది. మణిశర్మ కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జన్మించాడు. చిన్నప్పుడే ఇంట్లో ఉన్న హార్మోనియం పెట్టెను తెలియకపోయినా వాయించేవాడు. ఆయన తండ్రి యనమండ్ర నాగయజ్ఞ శర్మ వయోలిన్ కళాకారుడు. సినిమాల్లో పనిచేయాలని కోరికతో భార్యతో సహా మద్రాసు చేరుకున్నాడు. కాబట్టి మణిశర్మ పెరిగింది అంతా మద్రాసులోనే. చిన్నప్పుడే అతని ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు వయోలిన్ తోపాటు మాండలిన్, గిటార్ కూడా నేర్పించారు. తర్వాత రికార్డింగుల్లో వయోలిన్, గిటార్ కన్నా కీబోర్డ్ వాయించే వాళ్లకే ఎక్కువ చెల్లిస్తుండటంతో తండ్రి సలహా మేరకు దాన్ని కూడా నేర్చుకున్నాడు. పాశ్చాత్య సంగీతంలో ఇళయరాజాకు, రెహమాన్కు ఇంకా చాలామందికి గురువైన జాకబ్ జాన్ దగ్గర మణిశర్మ పాశ్చాత్య సంగీతం నేర్చుకున్నాడు. తరువాత కర్ణాటక సంగీతం కూడా నేర్చుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పద్దెనిమిది ఏళ్ల వయసులో చదువు పూర్తిగా ఆపేసి సంగీత రంగంలోకి దిగిపోయాడు. కెరీర్ సంగీత దర్శకుడు చెళ్లపిళ్ల సత్యం దగ్గర కీబోర్డ్ ప్లేయర్గా సినీ జీవితాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఇళయరాజా, ఎం ఎం కీరవాణి, రాజ్ కోటిల దగ్గర శిష్యరికం చేశారు. ఏ ఆర్ రహమాన్తో కలిసి కీబోర్డు సహాయకుడిగా పనిచేశాడు. అప్పట్లో దక్షిణాది సినిమాలన్నింటి రికార్డింగులకి అప్పట్లో మద్రాసే కేంద్రం. కాబట్టే అన్ని భాషల సినిమాలకి ఎందరో మహానుభావులైన సంగీత దర్శకుల దగ్గర పనిచేసే అవకాశం వచ్చింది. కీరవాణి మొదటి సినిమా నుంచి ఆయన ప్రతి సినిమాకి పనిచేశాడు. క్షణక్షణం సినిమాకి కీరవాణిగారి దగ్గర పనిచేస్తున్నప్పుడు రాంగోపాల్ వర్మ అప్పుడప్పుడు వచ్చి కూర్చుని ఆసక్తిగా గమనించేవాడు. అలా ఆయనకు మొట్టమొదటిసారి రీ రికార్డింగ్ చేసే అవకాశాన్నిచ్చింది రాంగోపాల్ వర్మ. అది రాత్, తెలుగులో రాత్రి అనే హర్రర్ సినిమా. తర్వాత అంతం సినిమాలో ఒక పాట చెయ్యమంటూ మళ్లీ రాము దగ్గర్నుంచి పిలుపొచ్చింది. చలెక్కి ఉందనుకో, ఈ చలాకి రాచిలకో అనే పాట అది. ఆయన స్వరపరిచిన చేసిన మొట్టమొదటి పాట. ఈ తరం సంగీత దర్శకుల్లోని దేవి శ్రీ ప్రసాద్ కుకీ బోర్డ్ గురువీయన. ఏ వి ఎస్ తొలిసారి దర్శకత్వం వహించిన సూపర్ హీరోస్ చిత్రంతో సంగీత దర్శకునిగా కెరీర్ ప్రారంభించి ఇప్పటి వరకు రెండు వందలు చిత్రాలకి పైగా సంగీతాన్నందించారు. సంగీత దర్శకుడుగా ఆయనకొచ్చిన తొలి అవకాశం చిరంజీవి సినిమానే అయినా విడుదలైంది మాత్రం సూపర్ హీరోస్. బావగారు బాగున్నారా పాటలు సూపర్ హిట్ కావడంతో ఇండస్ట్రీలో మంచి పేరొచ్చింది. జయంత్, గుణశేఖర్ లాంటి మంచి అభిరుచి ఉన్న దర్శకుల సినిమాలకు పనిచేసే అవకాశాలు వరుసగా వచ్చాయి. దానికి తోడు సమరసింహారెడ్డి, గణేష్, రావోయి చందమామ, చూడాలని ఉంది ఇలా వెంటవెంటనే పెద్ద హీరోల సినిమాలకు సంగీత దర్శకత్వం వహించే అవకాశం రావడం, అన్నీ మ్యూజికల్ హిట్లు కావడంతో ఆయన దశ తిరిగింది. ఇతని సంగీతం చాలా వరకు ఫాస్ట్ బీట్తో మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేదిగా ఉంటుంది.
కానీ ఆయన ప్రతి సినిమాలో కనీసం ఒక్కటైనా మెలోడీ ఉంటుంది. ఈయన చేసిన మెలోడీలలో చాలా మంచి పాటలున్నాయి. అందుకే అతనిని మెలోడీ బ్రహ్మ అని కూడా పిలుస్తారు. మనసిచ్చి చూడు చిత్ర నిర్మాణ సమయంలో ఆ చిత్ర నిర్మాత ఎడిటర్ మోహన్ ఇచ్చిన బిరుదది. పరిశ్రమలోని దాదాపు ప్రతి నాయకుడికి సంగీతాన్ని అందించాడు. ఇతనిని అగ్రతారల సంగీత దర్శకుడని కూడా అంటారు. ఇతర చిత్రాలకు కూడా తన నేపథ్య సంగీతాన్ని అందించి వాటికి ప్రాణం పోశాడు. మణిశర్మ సంగీతం వహించిన కొన్ని చిత్రాలు: సంవత్సరం చిత్రం దర్శకుడు అదనం, పంతొమ్మిది వందల తొంభై ఏడు సూపర్ హీరోస్ ఏ వి ఎస్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చూడాలని ఉంది గుణశేఖర్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గణేష్ తిరుపతిస్వామి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బావగారు బాగున్నారా జయంత్ సి పరాంజీ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మనసిచ్చి చూడు రుద్రరాజు సురేష్ వర్మ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అనగనగా ఒక అమ్మాయి రమేష్ సారంగ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇద్దరు మిత్రులు కె రాఘవేంద్రరావు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సమరసింహారెడ్డి బి గోపాల్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజకుమారుడు కె రాఘవేంద్రరావు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రావోయి చందమామ జయంత్ సి పరాంజీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శీను శశి, రెండు వేలు అన్నయ్య ముత్యాల సుబ్బయ్య, రెండు వేలు ఆజాద్ తిరుపతిస్వామి, రెండు వేలు కౌరవుడు వి జ్యోతి కుమార్, రెండు వేలు చిరునవ్వుతో జి రామ్ ప్రసాద్, రెండు వేలు వంశీ బి గోపాల్, రెండు వేలు మనోహరం గుణశేఖర్, రెండు వేల ఒకటి దేవిపుత్రుడు కోడి రామకృష్ణ, రెండు వేల ఒకటి ఖుషి ఎస్ జె సూర్య, రెండు వేల ఒకటి మురారి కృష్ణ వంశీ, రెండు వేల ఒకటి ప్రేమతో రా ఉదయశంకర్, రెండు వేల ఒకటి సుబ్బు రుద్రరాజు సురేష్ వర్మ, రెండు వేల ఒకటి రూపాయి భారతి శ్రీనివాస్, రెండు వేల ఒకటి భలేవాడివి బాసు పి ఏ అరుణ్ ప్రసాద్, రెండు వేల ఒకటి నరసింహ నాయుడు బి గోపాల్, రెండు వేల రెండు ఇంద్ర బి గోపాల్, రెండు వేల రెండు ఆదివి వి వినాయక్, రెండు వేల రెండు చెన్న కేశవరెడ్డి వి వి వినాయక్, రెండు వేల రెండు బాబీ శోభన్, రెండు వేల రెండు టక్కరి దొంగ జయంత్ సి పరాంజీ, రెండు వేల రెండు రాయలసీమ రామన్న చౌదరి సురేష్ కృష్ణ, రెండు వేల రెండు మృగరాజు గుణశేఖర్, రెండు వేల మూడు ఠాగూర్ వి వి వినాయక్, రెండు వేల మూడు అంజికోడి రామకృష్ణ, రెండు వేల మూడు సీమసింహం జి రామ్ ప్రసాద్, రెండు వేల మూడు పల్నాటి బ్రహ్మనాయుడు బి గోపాల్, రెండు వేల మూడు కళ్యాణరాముడు జి రామ్ ప్రసాద్, రెండు వేల మూడు రాఘవేంద్ర సురేష్ కృష్ణ, రెండు వేల మూడు ఒక్కడు గుణశేఖర్, రెండు వేల నాలుగు గుడుంబా శంకర్ వీరశంకర్, రెండు వేల నాలుగు లక్ష్మీనరసింహ జయంత్ సి పరాంజీ, రెండు వేల నాలుగు శ్రీ ఆంజనేయం కృష్ణవంశీ, రెండు వేల నాలుగు అడవి రాముడు బి గోపాల్, రెండు వేల నాలుగు సాంబవి వి వినాయక్, రెండు వేల నాలుగు సఖియా జయంత్ సి పరాంజీ, రెండు వేల నాలుగు విద్యార్థి బాలాచారి, రెండు వేల నాలుగు యజ్ఞం ఏ ఎస్ రవికుమార్ చౌదరి, రెండు వేల ఐదు బాలు ఏ కరుణాకరన్, రెండు వేల ఐదు అతడు త్రివిక్రమ్ శ్రీనివాస్, రెండు వేల ఐదు జై చిరంజీవ కె విజయభాస్కర్, రెండు వేల ఐదు నరసింహుడు బి గోపాల్, రెండు వేల ఐదు సుభాష్ చంద్రబోస్ కె రాఘవేంద్రరావు, రెండు వేల ఐదు అర్జున్ గుణశేఖర్, రెండు వేల ఐదు రాధా గోపాళం బాపు రమణ, రెండు వేల ఐదు అల్లరి పిడుగు జయంత్ సి పరాంజీ, రెండు వేల ఐదు అతనొక్కడే సురేందర్ రెడ్డి, రెండు వేల ఆరు పోకిరి పూరి జగన్నాథ్, రెండు వేల ఆరు రాగం కె ఎస్ ప్రకాష్ రావు, రెండు వేల ఆరు స్టైల్ రాఘవ లారెన్స్, రెండు వేల ఆరు అశోక్ సురేందర్ రెడ్డి, రెండు వేల ఆరు వీరభద్ర ఏ ఎస్ రవికుమార్ చౌదరి, రెండు వేల ఆరు స్టాలిన్ ఏ ఆర్ మురుగదాస్, రెండు వేల ఆరు రారాజు జి రామ్మోహన్ రావు, రెండు వేల ఆరు రూమేట్స్ ఏ వి ఎస్, రెండు వేల ఆరు మార్నింగ్ రాగ కె ఎస్ ప్రకాష్ రావు, రెండు వేల ఏడు చిరుత పూరి జగన్నాథ్, రెండు వేల ఏడు అతిథి సురేందర్ రెడ్డి, రెండు వేల ఏడు లక్ష్యం శ్రీవాస్, రెండు వేల ఏడు గొడవ ఏ కోదండరామిరెడ్డి, రెండు వేల ఎనిమిది పౌరుడు తంపి రాజకుమార్, రెండు వేల ఎనిమిది ఒంటరి బి వి రమణ, రెండు వేల ఎనిమిది పరుగు భాస్కర్, రెండు వేల ఎనిమిది కంత్రి మెహర్ రమేష్, రెండు వేల ఎనిమిది హీరో జి వి సుధాకర్ నాయుడు, రెండు వేల ఎనిమిది శౌర్యం శివ, రెండు వేల తొమ్మిది ఏక్ నిరంజన్ పూరి జగన్నాథ్, రెండు వేల తొమ్మిది రెచ్చిపో పరచూరి మురళి, రెండు వేల తొమ్మిది బాణం దంతులూరి చైతన్య, రెండు వేల తొమ్మిది ఎవరైనా ఎప్పుడైనా మార్తాండ్ కె శంకర్, రెండు వేల తొమ్మిది శశిరేఖ పరిణయం కృష్ణవంశీ, రెండు వేల తొమ్మిది ఆ ఒక్కడు నిడదవోలు శ్రీనివాసమూర్తి, రెండు వేల తొమ్మిది బిల్లా మెహర్ రమేష్, రెండు వేల తొమ్మిది పిస్తా సభా అయ్యప్పన్, రెండు వేల తొమ్మిది మిత్రుడు మహాదేవ, రెండు వేల పది కత్తి ఎం మల్లికార్జున్, రెండు వేల పది వరుడు గుణశేఖర్, రెండు వేల పది ఖలేజా త్రివిక్రమ్ శ్రీనివాస్, రెండు వేల పది డాన్ శ్రీను మలినేని గోపీచంద్, రెండు వేల పది హాపీ హాపీగా ప్రియ శరణ్, రెండు వేల పది శుభప్రదం కె విశ్వనాథ్, రెండు వేల పది ఏం పిల్ల ఏం పిల్లడు ఏ ఎస్ రవికుమార్ చౌదరి, రెండు వేల పది కోతిమూక ఏ వి ఎస్, రెండు వేల పదకొండు వస్తాడునా రాజు హేమంత్ మధుకర్, రెండు వేల పదకొండు మారో సిద్దిక్, రెండు వేల పదకొండు తీన్మార్ జయంత్ సి పరాంజీ, రెండు వేల పదకొండు శక్తి మెహర్ రమేష్, రెండు వేల పదకొండు పరమవీర చక్ర దాసరి నారాయణరావు, రెండు వేల పద్నాలుగు బసంతి చైతన్య దంతులూరి, రెండు వేల పద్నాలుగు రఫ్ సి హెచ్ సుబ్బారెడ్డి, రెండు వేల పదిహేను లయన్ సత్యదేవ్, రెండు వేల పదిహేను రణం రెండు అమ్మ రాజశేఖర్, రెండు వేల పదిహేను టిప్పు జగదీష్ దనేటి, రెండు వేల పదహారు జెంటిల్మేన్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ, రెండు వేల పదహారు సిద్ధార్థ కె వి దయానంద రెడ్డి, రెండు వేల పదిహేడు ఆకతాయి రోమ్ విమన, రెండు వేల పదిహేడు ఆరడుగుల బుల్లెట్ బి గోపాల్, రెండు వేల పదిహేడు అమి తుమి మోహన్ కృష్ణ ఇంద్రగంటి, రెండు వేల పదిహేడు బాలకృష్ణుడు పవన్ మల్లెల, రెండు వేల పదిహేడు fashion designer S O ladies tailor Vamsi, రెండు వేల పదిహేడు జయదేవ్ జయంత్, సి పరాంజీ. రెండు వేల పదిహేడు లై అను రాఘవపూడి. రెండు వేల పదిహేడు ఒక్క క్షణం ఆనంద్. రెండు వేల పదిహేడు శమంతకమణి శ్రీరామ్ ఆదిత్య. రెండు వేల పద్దెనిమిది దేవదాస్ శ్రీరామ్ ఆదిత్య. రెండు వేల పద్దెనిమిది ఈ మాయ పేరేమిటో రాము కొప్పుల. రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్యే ఉపేంద్ర మాధవ్. రెండు వేల పంతొమ్మిది ఇస్మార్ట్ శంకర్ పూరి జగన్నాథ్. రెండు వేల ఇరవై రెండు యశోద హరిశంకర్ హరీష్ నారాయణ్. రెండు వేల ఇరవై రెండు నేను మీకు బాగా కావాల్సిన వాడిని శ్రీధర్ గాదె. రెండు వేల ఇరవై మూడు రెబెల్స్ ఆఫ్ తుపాకులగూడెం జైదీప్ విష్ణు. రెండు వేల ఇరవై మూడు బెదురులంక. రెండు వేల పన్నెండు క్లాక్స్. రెండు వేల ఇరవై మూడు శాకుంతలం గుణశేఖర్. రెండు వేల ఇరవై మూడు మధురపూడి గ్రామం అనే నేను మళ్ళీ. రెండు వేల ఇరవై మూడు మిస్టర్ కింగ్. మణిశర్మ తమిళ చిత్రాలు: వెర్రి నెల్వన్, రగళై, ఉయర్తిరు నాలుగు వందల ఇరవై, నింగ్ పులి, నూరా, మాప్పిళ్ళై, మలై మలై, పడిక్కాదవన్, పోక్కిరి, తిరుప్పాచి, అరను, యూత్, ఏలుమలై. అవార్డులు: నంది పురస్కారం, ఉత్తమ సంగీత దర్శకుడు ఒక్కడు రెండు వేల మూడు, ఉత్తమ సంగీత దర్శకుడు చూడాలని ఉంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఫిలింఫేర్ పురస్కారం, ఉత్తమ సంగీత దర్శకుడు ఒక్కడు రెండు వేల మూడు, ఉత్తమ సంగీత దర్శకుడు చిరునవ్వుతో రెండు వేలు, ఉత్తమ సంగీత దర్శకుడు చూడాలని ఉంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, మిర్చి మ్యూజిక్ అవార్డ్స్ సౌత్, ఉత్తమ సంగీత దర్శకుడు ఖలేజా రెండు వేల పది, song of the year Sadashiva Khaleja రెండు వేల పది, ఉత్తమ సంగీత దర్శకుడు ఏక్ నిరంజన్ రెండు వేల తొమ్మిది.